హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఎంతో రుచికరమైన మీల్ మేకర్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది. దీంట్లో గ్రేవీ కూడా అవసరం లేదండి. కొంచెం పెరుగు చట్నీ వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఇలా తయారు చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నానండి. మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. తీసుకొని నేను ఒక క్యారెట్ కోసి పెట్టాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ బారుగా ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు టమాటా కోసాను. ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నానండి. మనం ఇలా ఒక గంట ముందు రెండు గ్లాసులు బియ్యాన్ని చక్కగా కడిగి ఒక గంట ముందు నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే చక్కగా ఉంటుందండి బిర్యానీ కూడా. ఈ పక్కన పెట్టుకొని ఈ నానేసరికి మనము మిల్ మేకర్ని ఒక కప్పు తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ నిండా వేడి నీళ్ళు పోయండి. వేడి నీళ్ళు పోసేసి అవి స్పూన్తో ఇలా డిప్ చేసేయండి. చేసిన తర్వాత మనం ఆ వేడి మీద పిండలేం కాబట్టి అదండి కొంచెం పక్కకు తీసుకొని గిరిటితో ఇట్లా ముంచిన తర్వాత పక్కకు తీసేసుకొని చక్కగా గిన్నెలో పెట్టుకొని వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పిండుకొని పక్కన పెట్టుకోవాలండి చక్కగా. పెట్టిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని పలావ్ దినుసులు వేసుకుంటాం కదండి, పలావ్ ఆకు, షాజీరా, మరాఠీ మొగ్గ అని, యా యాలకులు, చెక్క, లవంగా అన్నీ వేసుకొని పలావ్కి ఏం వేసుకుంటామో అట్లా పలావ్ దినుసులు కొంచెం వేసుకొని మనం కోసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసేయండి. పచ్చిమిర్చి కూడా కోసుకున్నాం కదండి, అవి కూడా వేసేయండి. క్యారెట్ ముక్కలు కూడా వేసేయండి. ఇవన్నీ కూడా అండి నూనెలో బాగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయలతో పాటు ఈ క్యారెట్ కూడా ఉడుకుద్దండి. ఈ ఉల్లిపాయ ఎంత ఏగితే అంత బాగుంటుందండి బిర్యానీ. ఎప్పుడు ఏ బిర్యానీ చేసినా సరే ఉల్లిపాయ బాగా ఏగాలి. మనం మీడియంలో పెట్టుకొని నిదానంగా నిల్చొని చక్కగా వేపుకోవాలండి ఉల్లిపాయని. ఉల్లిపాయ అంతా బాగా ఏగనివ్వండి. వేగిన తర్వాత దీంట్లోకి ఈ ఉల్లిపాయ ఏగేదే టైం పట్టుద్దండి. ఇప్పుడు ఉల్లిపాయ ఏగుతాకి మనం ఒక స్పూను స్పూనున్నర ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఏగనివ్వండి. వేగిన తర్వాత దీంట్లోకి ఈ కొంచెం వేగింది బ్రౌనిష్ కలర్లోకి వచ్చినప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని చక్క పచ్చి వాసన పోయేదాకా ఇప్పుడు టమాటాస్ కూడా వేసేయండి. వేసేసిన తర్వాత ఇది అది ఆ పచ్చి వాసన పోయి ఉల్లి టమాటా మగ్గటం, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేదాకా ఈ ఉల్లి ఈ టమాటా మగ్గేదాకా చక్కగా మీడియంలో పెట్టి ఏగనివ్వండి.
ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ఒక అర స్పూను పసుపు వేయండి. పసుపు వేసి ఒకసారి మిక్స్ చేయండి. దేనికి దానికి వేసినప్పుడు అండి మిక్స్ చేస్తే చక్కగా కలుస్తాయండి. ఇప్పుడు ఒక అర స్పూనే కారం వేయండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము, లవంగాలు, చెక్క వేసాం కదండి. మనం ఘాటును బట్టి వేసుకోవాలండి కారం. కొంచెం ఒక అర స్పూన్, నేను పావు స్పూనే వేసానండి కారం. అలా వేసుకొని మనం మిల్ మేకర్ని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసి మిక్స్ చేసేయండి. ఈ మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర పుదీనా కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూను గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఏదైనా సరే ఆప్షనల్గా ఒక స్పూన్ ధనియాల పొడి, ఆ గరం మసాలా వేసేసేయండి. వేసేసి కొత్తిమీర పుదీనా కూడా వేసి ఈ మిల్ మేకర్కి చక్కగా ఇవన్నీ పట్టేటట్టు మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టండి. మూత పెడితే చక్కగా ఇవన్నీ ఆ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టుద్దండి, మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం నానబెట్టుకుని రెండు గ్లాసులు నానబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యాన్ని కూడా వేసేయండి. ఈ బియ్యం కూడా రెండు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాత ఈ నూనె ఈ మసాలా మొత్తం పట్టిన తర్వాత నేను రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ కొలిసి పక్కన పెట్టుకున్నానండి. ఆ నాలుగు గ్లాసులు వాటర్ దాంట్లో పోసేసాను. ఇప్పుడు ఇప్పుడే ఉప్పు అన్నీ చూసేసుకోండి. ఉప్పు చూసుకుంటే మనకి సరిపోతుంది. ఉప్పు చూసుకున్న తర్వాత ఒక పది నిమిషాల కల్లా మీకు బిర్యానీ ఇలా ఉంటుందండి. అలా అయిన తర్వాత కొంచెం వాటర్ ఉందండి. ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకొని బాగా తిప్పేయకూడదండి, ఊరికే లైట్గా అలా మిక్స్ చేసేసి ఆ వాటర్ అంతా లాగేదాకా మళ్ళీ మూత పెట్టి సిమ్లో బాగా సిమ్లో ఇలా వచ్చింది బాగా సిమ్లో పెట్టేసేసి రెండు నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఎంతో రుచికరమైన మీల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయింది చూడండి. ఎంతో బాగుంటుందండి. ఇలాగే ఒకసారి చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. గ్రేవీతో పని ఉండదు దీనికి. కొంచెం పెరుగు చట్నీ చేసుకుంటే మనం ఎంతో రుచిగా తినొచ్చండి. లైక్ చేయండి, షేర్ చేయండి.